అతి పురాతనమైన మన యోగ విద్యను ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి ప్రధాని మోదీ అని కొనియాడారు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భీమవరంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో యోగా ప్రాముఖ్యత గురించి మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటిన యోగా డేగా నిర్ణయించాలని ప్రధాని మోడీ పెట్టిన ప్రపోజల్ను ఐక్యరాజ్య సమితి అమలు చేసిందని ఆయన గుర్తు చేశారు. నాటి నుండి నేటి వరకు యోగా డేగా నిరంతరాయంగా సాగుతుందని చెప్పిన కేంద్ర మంత్రి మానసిక ప్రశాంతతకు మందు కేవలం యోగా మాత్రమే అని స్పష్టం చేశారు.
To ease.
In order to become more flexible, to improve our breathing and to relax our minds.
Or to unite. According to yogic scriptures, the practice of
Twist the body up at the shoulder level. Exhale. Bend the knees and bring down your body, the neck muscles, and bend backwards from the lumbar region. Stay in this position for ten to fifteen seconds. This prevents flat foot. Ardha Ushtrasana. Ushtra means neck muscles. Inhale and bend the trunk.
ఏదైతే భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలతో పాటు అతి పురాతనమైనటువంటి ప్రాచీనమైనటువంటి యోగా విద్య ఏది ఉన్నదో ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గమనించాలి. ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఆయన బాధ్యత స్వీకరించాక రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో యునైటెడ్ నేషన్స్ లో సెప్టెంబర్ నెలలో యోగా దినోత్సవాన్ని గురించి ఆయన ప్రపోజల్ చేసినప్పుడు, ప్రతిపాదించినప్పుడు జూన్ ఇరవై ఒకటిని యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ ప్రకటించడమే కాకుండా దాదాపు ఆ సంవత్సరం నూట డెబ్బై ఏడు దేశాల్లో, ప్రపంచంలో నూట డెబ్బై ఏడు దేశాల్లో యోగా దినోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించబడింది అనేటువంటి విషయం భారతదేశానికి అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి విషయం.
కొన్ని మిలియన్ల కొద్ది ప్రజలు ఆ వేళ ప్రపంచం అంతా కూడా యోగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. భారతదేశం యొక్క విద్య ఏదైతే ఉందో ఈ యోగా విద్య ప్రపంచానికి పరిచయం చేయబడింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో యోగా దినోత్సవం పెద్ద ఎత్తున నిర్వహించబడతా ఉంది. ఈ విధంగా నరేంద్ర మోడీ గారు యోగాకి ఇచ్చేటువంటి ప్రాధాన్యతను మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం. కానీ నరేంద్ర మోడీ గారు ఎంత ఒత్తిడిలో ఉన్నప్పటికీ, ఏ దేశంలో ఉన్నప్పటికీ ఈ దేశ సాంప్రదాయాన్ని మరవరు, యోగాని వదిలేటువంటి ప్రసక్తి లేదు. ఏ పర్వదినాన్ని కూడా ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా కూడా ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలకే అనుగుణంగా ఆయన దినచర్య ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. మానసిక ప్రశాంతతకి మందు లేదు, అది మనసుకు సంబంధించినటువంటి విషయం. యోగా చేయడం వల్ల శరీరానికి మెదడుకి కనెక్టివిటీ పెరుగుతుంది, మానసిక ప్రశాంతత, చక్కటి శరీర దారుఢ్యం, ఆరోగ్యం సంరక్షించబడుతుంది, చక్కగా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. డాక్టర్స్ వద్దకు హాస్పిటల్ చుట్టూరు తిరగాల్సినటువంటి పని ఉండదు. కానీ దీనికోసం మనం రోజు కనీసం ఉదయం అరగంట సమయం కేటాయిస్తే చాలు అనేటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.